అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఏదైతే అంబేద్కర్ ఆశయాల్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్న నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని తెలుసుకున్నాను. ఆ విధంగా దాదాపు 50 లక్షల మంది అమ్మఒడి ద్వారా ఈవేళ దాదాపు కోట్లాది మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్న విషయాన్ని మీకు తెలియజేసుకున్నాను. జగనన్న అమ్మఒడి లబ్ధిదారులందరూ కూడా ముక్త కంఠంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ, నేను సైతం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరందరూ కూడా లక్షలాదిగా ఏలూరు తరలి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి మీరంతా కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ మీ వద్ద సెలవు తీసుకున్నాను. Thank you.
ధన్యవాదాలండి. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరికొద్ది సేపట్లో సిద్ధం మహాసభకి సిద్ధమై విచ్చేస్తున్నారు. తరువాత విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సిద్ధం కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 గెలవాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నారు, ఆ సంకల్పానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి విచ్చేసిన మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్తాడు. ఒక వ్యక్తి అయితే 10 సంవత్సరాల నుంచి పార్టీ నడుపుతున్నా అని చెప్తాడు, ప్యాకేజీకి అమ్ముడు పోతాడు. వీళ్ళందరూ కలిసి మన నాయకుడిని ఎదుర్కోవడానికి వస్తున్నామని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ మన నాయకుడు ఒకటే చెప్తాడు, 175 నియోజకవర్గాల్లో మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పిన ఏకైక నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. ఇంతవరకు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ అభ్యర్థుల పేరు చెప్తానికి భయపడతారు. ఈరోజు మన ముఖ్యమంత్రి అధికారంలో ఉండి ఏ మాత్రం కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా 175 గెలుపు లక్ష్యంగా ఈరోజు ముందుకెళ్తున్నాడు. గతంలో చంద్రబాబు పరిపాలనలో ఏ ఒక్క ప్రజాప్రతినిధి అయినా సరే ప్రజల వద్దకు వెళ్ళడం జరిగిందా అని చెప్పని మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు వస్తున్నాయా లేదని చెప్పి అడిగితే ప్రజల నుంచి చక్కటి చక్కటి ఆశీర్వాదం వస్తుంది. అటువంటి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మనందరూ కూడా పనిచేస్తున్నందుకు సంతోషంగా ఉందని తెలియపరచుకుంటూ, చాలా మంది మధ్యకాలంలో టీవీలో చూస్తున్నాం, క్యాండిడేట్స్ మారుస్తున్నారు, క్యాండిడేట్స్ మారుస్తున్నారు అనేది. ఈరోజు రాష్ట్రంలో ఒకటే చెప్తున్నారు, ఎవరు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా కానీ వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ చూసుకునే ముందుకెళ్తారు తప్ప చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాగా నీచి రాజకీయాలు కుట్రలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించే దమ్ము లేక ఆ పార్టీలు ఈ పార్టీలతో పొత్తు పట్టుకునేవాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలే నాకు పొత్తు అని చెప్పని ప్రజలతో పొత్తు పెట్టుకున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకుడు సారథ్యంలో మనందరం కూడా ప్రయాణిస్తున్నందుకు సంతోషంగా తెలియపరచుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరచుకోవడం సెలవు చేసుకుంటున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కేవలం పనికి మాలిన కొడుకు కోసం పాటుపడేది చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా చెప్తున్నా. దాదాపు 10 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ ఎంపీగా పనిచేశాను. ఈ 4.5 ఏళ్ల నుంచి కూడా నేను జగన్ గారి పాలన చూస్తున్నా. ఈరోజు ముఖ్యంగా ఈ భారతదేశంలో నేను చాలా రాష్ట్రాలు చూశాను, అన్ని రాష్ట్రాలు ఆల్మోస్ట్ ఎంపీగా నేను చూశాను. మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి హామీని అమలు చేసినటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఆయన ప్రపంచంలోనే పేదల కోసం 2.5 2.5 లక్షల కోట్ల రూపాయలు పేదల కోసం ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకెక్కడా కూడా.